మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పుడు అప్పుడేమో బంగారు తెలంగాణ అన్నారు, ఇప్పుడేమో బూతుల తెలంగాణ అనే పరిస్థితి వచ్చిందా? ఆ విషయానికి సంబంధించి నేను మాట్లాడబోతున్నా. నిజంగా అదే అంశాన్ని మీ ముందు నుంచే ఆ తెర మీదకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నా. సో అలాంటి పరిస్థితులకు సంబంధించి ఏం జరిగింది, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలకు సంబంధించి ఒక్కొక్కటిగా కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, మొత్తానికి ఆరు గ్యారంటీలు. ఈ ఆరు గ్యారంటీల కంటే ముందు నేను మరో అంశాన్ని తెర మీద తీసుకొస్తా. ఎస్, ఏంది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాటలకు సంబంధించి ఒకసారి చూద్దాం. ఇది ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడినా కూడా ఇప్పుడు తెలంగాణ సమాజానికి అంటే నాలుగు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన అంశంగా మారుతుంది. ఈ నాలుగు కోట్ల మందికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక దిక్సూచిగా ఉండాలి. మరి దిక్సూచిగా ఉంటున్నాడా లేదా అనే విషయాన్ని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. సో మొత్తానికి బంగారు తెలంగాణనా భూతుల తెలంగాణనా, ఎలా అయిపోయింది నా తెలంగాణ అనేది చూసే ప్రయత్నం అయితే ఒకసారి చూద్దాం. ఒకసారి ఇక్కడ చూడండి. నీ బిడ్డలకు ఉద్యోగాలు లేకుంటే నీకు దుఃఖం వచ్చింది, ఉన్న పలంగా వారికి పదవులు కట్టబెట్టినావు. మరి పదేళ్లుగా పెళ్లి కాకుండా ఉద్యోగాలు లేకుండా పేద బిడ్డలు రోడ్ల మీద వీధుల వెంబడి తిరుగుతూ చెట్లకు ఉరివేసుకుని చచ్చిపోతూ ఉంటే ఏ ఒక్క రోజైనా పేదల బిడ్డల గురించి ఆలోచించినావా? నువ్వు మనిషివేనా అంటూ ఆ మానవ రూపంలో ఉన్న మృగానివా? కేసీఆర్ మేము అధికారంలోకి రాగానే ఇరవై ఐదు వేల మంది ఆ మందికి నియామక పత్రాలు అందించినాం. మార్చి రెండున మరో ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. గ్రూప్ వన్కు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చినామంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా ఒక్కసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ఏం జరిగింది, ఎట్లెట్లా జరిగింది అనేది ఒకసారి అయితే చూద్దాం. ముఖ్యమంత్రి గారు అంటున్న మాటలకు మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకు ముఖ్యమంత్రి గారు ఆ విధంగా మాట్లాడుతున్నారు అనేది ఈరోజు నేను చర్చించబోతున్నా. ఇక్కడ ఏమన్నారు ముఖ్యమంత్రి గారు, మీ అందరికీ అర్థమైందా? ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు. ఇగో, మేము అధికారంలోకి రాగానే ఇరవై ఐదు వేల మందికి నియామక పత్రాలు అందించినాం. నియామక పత్రాలు అందించినాం. ఎక్కడ? ఇగో ఇక్కడ నుంచి. ఇది ముఖ్యమంత్రి గారు చెప్తున్న మాట. ఇరవై ఐదు వేల ఉద్యోగ నియామక పత్రాలు మాత్రమే అందించరు. This is క్లా క్లారిటీ. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమన్నాడు రేవంత్ రెడ్డి? తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఐదు వేల నియామక పత్రాలు ఇచ్చాడు. ఇది కీలకమైన పాయింట్. టీఎస్పిఎస్సి చైర్మన్గా కొత్తగా ఎవరొచ్చిళ్ళు? మాజీ డీజీపీగా ఉన్న మహేందర్ రెడ్డి అంట.
ఇగో ఈయన వచ్చిండు, మాజీ డీజీపీగా ఉన్న ప్రస్తుత చైర్మన్ టీఎస్పీఎస్సికి సంబంధించి చైర్మన్ వచ్చిండు. ఈ చైర్మన్కు సంబంధించిన సభ్యులది పూర్తి స్థాయిలో ఇందులో ఒక ఆంధ్ర వ్యక్తి ఉన్నాడు అనే ఆరోపణ కూడా ఉన్నది. దానికి సంబంధించి ఇప్పటి వరకు ఎవరు క్లారిటీ ఇవ్వలేదు. సో నోటిఫికేషన్ ఎక్కడైనా ఇచ్చారా? ఈ నోటిఫికేషన్ ఎక్కడా రాలే కదా. మరి ఇరవై ఐదు వేల నియామక పత్రాలు ఎవరిచ్చిర్రు? కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. కానీ నోటిఫికేషన్ ఇచ్చింది ఎవరు? ఈ ఇరవై ఐదు వేల నియామక పత్రాలకు నోటిఫికేషన్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. వీటి పరీక్ష నిర్వహించింది బీఆర్ఎస్ పార్టీ. వీటి రిజల్ట్స్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. వీటి నియామకానికి రంగం సిద్ధం చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఫైనల్గా ఎన్నికల కోడ్తోని ఆగిపోయింది. లేకపోతే ఈ ఇరవై ఐదు వేల ఖాతా, ఈ ఇరవై ఐదు వేలు ఎవరిచ్చినట్టు, ఎవరు నిర్వహించినట్టు అంటే బీఆర్ఎస్ పార్టీ. అంటే గతంలో కూడా మనం చాలా వరకు కూడా మాట్లాడుకుంటా ఉంటాం ఏమని, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చాలా అంశాలలో కూడా ఇరవై ఐదు వేల ఉద్యోగాలకు సంబంధించి ఏమేం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చూద్దాం. సో నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. మందికి పుట్టిన కొడుకు మన కొడుకే అనుకుంటే ఎంతవరకు కరెక్టు అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇరవై ఐదు వేల ఉద్యోగాలను ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆరు నూరైనా నూరు ఆరైనా కాళ్ళు కింది పెట్టి తలకాయ మీది పెట్టిన, తలకాయ కింది పెట్టి కాళ్ళు మీదకి పెట్టిన క్లారిటీ ఏంటి అంటే ఇక్కడ ఒకటే అంశం, ఇరవై ఐదు వేల ఉద్యోగాలను ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ దీనిని నియామకం నియామక పత్రాలు ఇచ్చి తన ఖాతాలో వేసుకున్నది మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది చిన్న క్లారిటీ గుర్తుపెట్టుకోరి తెలంగాణ ప్రజలారా. ఎందుకు చెప్తున్నానంటే టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగ నియామకాలకు సంబంధించి జరుగుతున్న పరిణామాలలో ఏం జరుగుతున్నది ఏంటి అనే విషయాన్ని చాలా క్లియర్ కట్గా కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో పూర్తిగా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. వీళ్ళ ఖాతాలో వేసుకోవడంలో ప్రచారంలో కూడా సఫలీకృతమైలా అంటే అక్కడ కూడా కాలేదు. ఎందుకు అంటే టీఎస్పీఎస్సీకి సంబంధించి తెలంగాణలో ఉన్న నలభై లక్షల మంది నిరుద్యోగులకు కూడా తెలుసు. ఏమని తెలుసా అంటే ఈ ఉద్యోగాలకు సంబంధించి ఇప్పుడు ఏదైతే ఇరవై ఐదు వేల ఉద్యోగాలు అంటున్నారో ఈ ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కూడా ఎవరు కాంగ్రెస్ ప్రభుత్వం ఫిలప్ చేయలేదు, ఇది కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే ఫిలప్ చేసిందని యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి ఇక్కడ జరిగేది ఏంది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి భాష, పరిభాష, పదాలు, వాటి అల్లిక ఎట్లున్నది అనేది తెలంగాణ సమాజం కాస్త కాదు వందలో ఎనభై శాతం మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడే భాషకు సంబంధించి వందలో ఎనభై శాతం మంది అంగీకరించట్లేదు. ఎందుకు అంగీకరించట్లేదు అంటే నిన్న రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? మీ అందరికీ గుర్తు ఉండి ఉండాలి. కష్టపడి ఒక్కొక్కడిని తొక్కుకుంటూ పై పైకి వచ్చిన అనేది ఒకటి అన్నాడు. మీకు ఇప్పుడు ఆ మాట కూడా వినబెడతా. ఎందుకు అంటే అది చాలా కీలకం, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగిన విషయం మనం అందరం ఒకసారి చూద్దాం. బహిరంగ సభకు సంబంధించి ఏం మాట్లాడింది ఇగో
సన్నాసులను ఎవడైనా మూడు నెలలు ఆరు నెలలు ఈ ప్రభుత్వం ఉండదు అని గ్రామాలకు వస్తే మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలు ఇచ్చి కొడతారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఆ సన్నాసుడు అంటుండు.
ఏమన్నాడు సారు అంటే, ఎవరైనా కాంగ్రెస్ ప్రభుత్వం మూడు నెలల్లో ఆరు నెలల్లో ఉంటే గ్రామాలలోకి వచ్చే వాళ్ళను ఏం చేస్తారట అంటే, చెట్టు ఉంటుంది కదా, ఈ యాప చెట్టు తుమ్మ చెట్టు ఏదో చెట్టు ఉంటుంది కదా, ఈడ చెట్టు గట్టేసి వీళ్ళకట తొండలు జొర్రిస్తాడట రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న భాష. మరి ఎందుకు అంత అపనమ్మకం అంటే ఇప్పుడు ఒకసారి ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీ ఆరోపణల కంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపణలే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. మీరందరూ దయచేసి ఆలోచించాలి మిత్రులారా. ఏంది అంటే బీఆర్ఎస్ కేవలం గతంలో ఆ స్టేషన్ గన్పూర్కు సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్న కడియం శ్రీహరి గారు, దాంతోపాటు జనగామకు సంబంధించిన పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఇంకో ఇద్దరు ముగ్గురు అన్నారు బహుశా. ఇక అంతకు మించి ఎవరు ఎక్కడా కూడా మాట అనలేదు. ఇక్కడ ఎవరు ఖచ్చితంగా కూడా కేసీఆర్ కానీ ఇతరత్ర కానీ ఎవరు మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. సో కాబట్టి నేనేమంటున్నానంటే భయం బీఆర్ఎస్ పార్టీ అన్నందుకు మాత్రం లేదు. ఎవరి అంటే గతంలో కూడా కడియం శ్రీహరి చాలా క్లారిటీగా చెప్పిండు. ఏమని చెప్పిండు? ఆ ఏది నేను ఏ స్కూల్లోనైతే చదువుకున్నానో అదే స్కూల్లో నేను జూనియర్ సీనియర్ను, రేవంత్ రెడ్డి అనేట ఆయన జూనియరు, నీ ప్రభుత్వం ఉండాలని ఒక మిత్రుడుగా నేను కోరుకుంటా మీ స్కూల్లో ఆ ఏంది ఫ్రెండ్గా, కానీ మీ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఇక్కడ మేము ఎవ్వరం సాహసం చేయట్లేదు, మీ దాంట్లో మీరే సాహసం చేస్తున్నారు అని చాలా క్లారిటీగా ఇచ్చారు. కాబట్టి నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డిలో ఎందుకు ఈ భయం స్టార్ట్ అయింది, ఇది క్వశ్చన్, ఇది పెద్ద క్వశ్చన్. నేను ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి తిప్పి కొడితే ఒక ఐదుగురు కూడా అనలే బహుశా, అంతే, అంతకు మించి ఎవరు అంటలేరు. కానీ ప్రతి సభలో ప్రతి మాటలో కూడా మూడు నెలలో నాలుగు నెలలో ఐదు నెలలో ఉంటదట. వాడెవడైతే అంటాడో గ్రామాలలో కచ్చి వాని యాప చెట్ల గట్టేసి ఆ ఏంది తొండలు వాని లాగుల జొర్రగొట్టుర్రి అన్నాడు. ఎవరన్నారు? రేవంత్ రెడ్డి గారు అన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు ప్రతి సభలో అంటున్నారు అంటే తనకు ఆత్మన్యూన్యత లోపం ఉన్నది. ఏంది అంటే తనకు పూర్తి స్థాయిలో ఆ ఏంది అంటే దీని మీద ఒక నమ్మకం లేదు, బలమైన నమ్మకం లేదు. ఎందుకంటే వాళ్ళది ఆ పూర్తి స్థాయిలో గుంపు మేస్త్రి అని వాళ్ళే చెప్పారు. దాంతోపాటు అది సముద్రం అని గతంలో కూడా మనకు తెలుసు. నేను ఏంది విప పూర్తి స్థాయిలో కూడా ఆ స్వేచ్ఛ ఎక్కువ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏదైనా మాట్లాడొచ్చు, ఏమైనా చేయొచ్చు అనే స్వేచ్ఛ ఒకటి. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే రేవంత్ రెడ్డి గారికే భయం ఉన్నది.
బీఆర్ఎస్ పార్టీకి ప్రభుత్వం పడిపోతుందన్న భయం కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన ఆ పార్టీకి సంబంధించిన నేతలలో భయం ఉన్నది కానీ బీఆర్ఎస్ పార్టీ కూల్చడానికి ఎట్టి పరిస్థితులలో చాలా క్లారిటీ ఇచ్చిండు ఎవరు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, దాంతోపాటు కేటీఆర్, హరీష్ రావు, మీ ప్రభుత్వాన్ని మేము ఐదేళ్ళు కాదు పదేళ్ళు ఉండాలని కోరుకుంటున్నామని చెప్పారు. కానీ వీళ్ళలో ఆత్మన్యూన్యత లోపం ఉన్నది అనేది చాలా క్లారిటీగా కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇంకొక మాట మాట్లాడింది.
ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే మూడు సీట్లు రాకపోతుండే అని. నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్ కి సవాలు విసురుతున్నా. బిడ్డ, ఇవాళ నేనే ముఖ్యమంత్రి, నేనే పిసిసి ప్రెసిడెంట్ను. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా. నీ చేతనైతే దమ్ముంటే, నువ్వు మగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు. నీ అయ్యా నువ్వు వస్తావా, నీ అయ్య వస్తాడా, మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ. నువ్వు అనుకుంటున్నావా అల్లాట? ఈ తెలంగాణ నేనే ముఖ్యమంత్రి, నేనే పిసిసి ప్రెసిడెంట్ను. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా. నీ చేతనైతే దమ్ముంటే, నువ్వు మగోడు అయితే ఈ
రైట్, రాజకీయాలకు సంబంధించి ఈ ఈ మగాడు ఆడోళ్ళు అనే ఫో ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు క్వశ్చన్. ఇలా నేను మూడు రకాలుగా రాసిన. నువ్వు మొగాడివైతే రాని ఒక క్వశ్చన్ వచ్చింది. మరి ఒకవేళ ఒక్క సీటు కంటే ఎక్కువ గెలిస్తే రా బిడ్డ అన్నాడు. మరి గెలుస్తే తదు తదుపరి బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో వాళ్ళు పెడుతున్న స్టేటస్లో దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది కదా. ఒకవేళ గెలిస్తే ఆయన మొగాడే అని నిరూపిస్తే నువ్వు నువ్వు ఏంటిది అని అడుగుతారు వాళ్ళు, ఖచ్చితంగా అడుగుతారు. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో మీరు మాట్లాడినప్పుడు మళ్ళీ దానికి రివర్స్ కౌంటర్ కూడా ఆల్రెడీ ఇప్పటికే ఆ సోషల్ మీడియాలో ఆ కోడై కూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ భాష ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బందికరంగా ఉంది అనేది చర్చనీయాంశంగా మారుతున్నది. ఇగో ఇంకొక విషయం చెప్పిండు.
తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు. నీ అయ్యా నువ్వు వస్తావా, నీ అయ్య వస్తాడా, మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ. నువ్వు అనుకుంటున్నావా అల్లాటప్పగాడని? అల్లాటప్పగాలం కాదు, అవులగాళ్ళలాక అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నాసోడా. కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాఠీ దెబ్బలు విని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చంచల్గూడ జైల్లో మగ్గినా భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను, నీ అయ్యను, నీ బావను బొందబెట్టి ఇవాళ కుర్చీలో కూర్చున్నాం.
ఏమంటున్నాడు తెలంగాణ ప్రజలారా? రేవంత్ రెడ్డి గారు మీ అయ్యను మీ బావను మిమ్మల్ని బొందబెట్టిన బొందబెట్టి ఆ కుర్చీలో కూకున్నా అని చెప్పారు. అంతే కదా, క్లారిటీ కదా. గతంలో అదేంది దావోస్ పర్యటన అనుకుంటా, ఇరవై మీటర్లో మరి రెండు వందల మీటర్లో తొక్కుతా అన్నాడు. దాని తర్వాత ఇప్పుడు బొంద పెట్టడం అన్నాడు. అంతకుముందు మొగాడివైతే రా అన్నాడు. ఏంది అంటే ఇవంతా వాళ్ళ యొక్క కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రణాళిక. ఇది ఒక రకంగా చెప్పాలంటే కడప రాయలసీమ రాజకీయాలను తెలంగాణలో వ్యాప్తి చేసే ప్రయత్నం. మహబూబ్ నగర్ ఆ సరౌండ్ తర్వాత ఏమొస్తుంది మీ అందరికీ తెలుసు. సో ఆంధ్ర ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన సంస్కృతిని తెలంగాణలో చేయడానికి వాళ్ళ యొక్క వ్యూహకర్త చేస్తున్న అంశాలు ఇవన్నీ. ఇవి దేనికంటే రెచ్చగొట్టడం. నేను ఇది నువ్వేందో నిరూపించు, నువ్వేందో నిరూపిస్తే నేను ఇది అని. ఏంది అంటే కార్యకర్తలను పూర్తి స్థాయిలో భ్రమలో పెట్టడం, కార్యకర్తలను అయోమయంలో పెట్టి వాళ్ళని ఎట్లనైనా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టాలనే ఒక కాన్సెప్ట్లో వెళ్తున్న పరిస్థితి కనబడుతున్నది. ఇక మరో అంశం అన్నాడు.
ఈ కుర్చీ ఇనాం కింద వచ్చింది కాదు, ఈ కుర్చీ అయ్య పేరు చెప్తూ వచ్చింది కాదు బిడ్డ. నల్లమల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగటో నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్చీలో కూర్చోబెట్టిండ్రు మా కార్యకర్తలు.
గతంలో కూడా ఇదే నల్గొండ జిల్లాకు సంబంధించిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కూడా ఇలాంటి నేను పండబెట్టి తొక్కుతాం చీలుస్తాం అనే డైలాగులు కూడా వచ్చినాయి. సో ఇప్పుడు కూడా అదే భాష వాడుతాడు. అంటే ముఖ్యమంత్రి కాకముందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ భాష అవుతుందో ఇప్పుడు కూడా అలాంటి భాషే ఉంది. ఈనండి,
ఇవాళ కుర్చీ ఉందంటే అది మా కార్యకర్తల త్యాగం.
ఇది ఎట్లా అంటే కార్యకర్తలను పూర్తి స్థాయిలో
ఇవాళ కుర్చీ నన్ను భుజాల మీద మోసినంత కాలం నువ్వు.
ఇక్కడ ఏంది అంటే ఈ డైలాగ్ దేనికోసం అంటే కార్యకర్తలు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ పూర్తి స్థాయిలో ఏం చేద్దాం అనుకుంటుండో అంటే వాళ్ళ ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది క్లియర్ కట్. ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యూహం ఏంది అంటే రెచ్చగొట్టడం. ఎంపీ ఎన్నికలు, దీనికి వాళ్ళ యొక్క పెద్ద మనిషి ఉన్నాడు కదా, నాకు తెలిసి వ్యూహకర్త అంటారు ఆయన. ఈ వ్యూహకర్త మొన్న మేడారం జాతరలో కనిపించిండు, మీ అందరికీ తెలిసిన విషయమే. మేడారం జాతరలో కనబడ్డాడు, ఆ తర్వాత అంతకు ముందు అసెంబ్లీలో కనబడ్డాడు, ప్రస్తుతం సీఎం వెంటుంటున్నాడు ఈయన. సునీల్ కొనుగోలు అంటారు కదా, ఆ పెద్ద మనిషి వ్యూహకర్త. మరి మేడారంలో ఏం పని ఉందో తెలియదు కానీ ముఖ్యమంత్రి ముందే ఆ సమ్మక్క సారలమ్మ దర్శనానికి సంబంధించి పిఆర్ స్టంట్ కోసం ఒకటి జరిగింది. సో మొత్తానికి వ్యూహకర్త చెప్పే మాటలు ఏ విధంగా ప్రజలకు ఉంటాయి, ఈ తెలంగాణ సమాజాన్ని ఎట్లా రెచ్చగొట్టాలి, గతంలో ఇక్కడ తెలంగాణ సమాజానికి సంబంధించి ఎలాంటి ఆలోచనలు ఉండే, వీళ్ళని ఏ విధంగా రెచ్చగొట్టాలి అనే ఒక ప్రణాళిక జరుగుతున్నది అనేది క్లారిటీ. ఇక దీనితో పాటు ఇందులోనే ఇంకొక విషయానికి సంబంధించి చూద్దాం.
మనిషివా మృగానివా? నిరుద్యోగులు చూస్తున్నా, నిరుద్యోగులు చస్తున్నా పట్టించుకోలేదు. సరే ఓకే శబాష్, నువ్వు ఏంది నిరుద్యోగులు చస్తున్నా పట్టించుకోలే, ఓకే మంచి క్వశ్చనే అడిగినావు. మరి ఇదే భారతీయ జనతా పార్టీ అంటే బీజేపీకి సంబంధించి బీజేపీ పార్టీ కేంద్రంలో ఉన్నది కదా, ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఏంది ఒక సంవత్సరానికి దాదాపుగా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నది, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అని చెప్పింది. ఎవరు? భారతీయ జనతా పార్టీ. మరి ఏనాడు బీజేపీకి సంబంధించి మాట్లాడడం లేదు ఏంటి అంటే దానికి సమాధానం ఏం చెప్తాడు రేవంత్ రెడ్డి అనేది మొదటి ప్రశ్న. ఇంకొకటి ఏంది అంటే మరి నిరుద్యోగులు చస్తున్నా పట్టించుకోలేదు అంటే కాంగ్రెస్ పార్టీ ఏమైనా పట్టించుకున్నదా? ఇప్పటికీ అదే టీఎస్పీఎస్సీలో అవినీతి జరిగింది, టీఎస్పీఎస్సీకి సంబంధించి ప్రక్షాళన చేయాలి, టీఎస్పీఎస్సీకి సంబంధించిన గతంలో బోర్డు మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి విచారణ చేసి ఖచ్చితంగా బొక్కలో వేస్తాం, జైల్లో వేస్తామని మాట్లాడింది కూడా ఇదే రేవంత్ రెడ్డి. నేనేమంటున్నానంటే టీఎస్పీఎస్సీకి సంబంధించిన ఎవరైతే సభ్యులు చైర్మన్ ఉన్నారో వాళ్ళ మీద కేసులు ఎక్కడా, దాని మీద విచారణ ఎక్కడా, దాని మీద దర్యాప్తు ఎక్కడా అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఇక దీనితో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మాట్లాడాను. నీ బిడ్డకు మాత్రం పదవులు కట్టబెట్టినావు, కేసీఆర్ పై ఆ ముఖ్యమంత్రి రేవంత్ ఆగ్రహం, కేటీఆర్ను మోనగాడి వైతే ఎంపీ ఎన్నికలలో ఒక్క సీట్ అయినా గెలిపి చూపించు. వీళ్ళు ఏమంటున్నారంటే నువ్వు మొనగాడివైతే ఎంపీ ఎన్నికలలో ఒక్క సీట్ అయినా, మరి ఒక్క సీటు గెలిపిస్తే మరి ఓకే రే కేటీఆర్ అనే వ్యక్తి గెలిపిస్తాడు, ఆయన మగాడని నిరూపించుకుంటాడు. మరి గెలిస్తే రేవంత్ రెడ్డి ఏమనాలి? రేవంత్ రెడ్డి దేనికి ఒప్పుకుంటాడు? ఇప్పుడు సవాళ్ళు ప్రతి సవాళ్ళు కాదు, ఇది డిజిటల్ ప్లాట్ఫామ్, ఆధునిక యుగంలో ఉన్నాం. ఏదైనా మాట మాట్లాడితే దాన్ని మళ్ళీ తీసి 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 ఒక టేపిరికట్ట అరిగినట్టు చేస్తారు. సో వీళ్ళు ఇప్పుడు ఇప్పటికే సోషల్ మీడియాలో చాలా వరకు పెడుతున్నారు. మరి దానికి సమాధానం సరే ఒప్పుకుంటాడు, గెలిపించి చూపెడితే ఏంటిది? గెలిపించకపోతే ఓకే నువ్వు అన్నట్టుగానే అనుకుందాం, గెలిపిస్తే దానికి సమాధానం ఉండదు. మాకు యూట్యూబ్లో అవసరం లేదు, నీ ట్యూబ్ పగలగొట్టడమే లక్ష్యం. మాకు యూట్యూబ్లో అవునా, యూట్యూబ్ అక్కర్లేకుండానే చాలామంది దగ్గరికి అప్రోచ్ అయ్యి అన్ని ఛానళ్ళకు సంబంధించి పూర్తి స్థాయిలో మద్దతు కోరి ఆ వ్యూహకర్తలలో దాదాపుగా రెండు వందలకు పైగా గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కోసం పనిచేస్తున్న ఛానల్ ఏదైతే ఉందో అవన్నీ ఎవరి కోసం పనిచేసినాయి అనేది ఒకటి. దాంతోపాటు నీకు సొంతగా ఎన్ని మీడియా సంస్థలు ఉన్నాయనేది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. ఇప్పటికీ కూడా వాటిని ఇంకా డబల్ చేసినవా లేకపోతే వాటిని మూతేసినవా అనేది కూడా చెప్తూ బాగుంటుంది. ప్రభుత్వాన్ని కూల్చుతామంటే లాగులు ఊడదీసి కొడతాం. ఎవరు ఎవరు కూల్చుతామంటారు? కేసీఆర్ అనలే, కేటీఆర్ అనలే, హరీష్ రావు అనలే, ఎవరు అనలే. ఎవరు అంటే సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు. దాంతో గతంలో అన్నారు, నేను చెప్పిన ఇప్పటి వరకు ఎవరు కడియం శ్రీహరి కానీ పల్లా రాజేశ్వర రెడ్డి కానీ ఇంకో ఇద్దరు ముగ్గురు అనొచ్చు. అన్న తర్వాత వాళ్ళ అసెంబ్లీలో చాలా క్లారిటీగా చెప్పిలు, నీకు నువ్వు చదువుకున్న స్కూల్లోనే నేను సీనియరు, నువ్వు జూనియరు, నీ ప్రభుత్వం ఉండాలని నీ మనసాక్షిగా కోరుకుంటానే నిండు అసెంబ్లీ సాక్షినే ఎవరు మన కడియం శ్రీహరి గారు ఒప్పుకున్నారు కదా. మరి నీకు అంత భయం ఎందుకు అంటే నీ పార్టీలోనే నీకు వెనక గోతులు తవ్వుతున్నారు. సో దాన్ని చూసి నువ్వు ఆందోళన వ్యక్తం చేస్తున్నావు, దాన్ని చూసి నువ్వు భయభ్రాంతులకు గురవుతున్నావు. ఎలాగైనా నా ప్రభుత్వం ఉంటుందో పోతుందో అన్న ఒక భయం ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నీకు చెప్తే వినండి రేవంత్ రెడ్డి గారు, మీకు తెలుసో లేదో కానీ నా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం మీది కాంగ్రెస్ పార్టీలో మీరు సీఎం అవుతా అని ఒక పరీక్ష పెట్టిలు. దానికి నాకు తెలిసి మీకు ముప్పై తొమ్మిది మంది, దాంతోపాటు బట్టికి ఎంతమందో తెలియదు కానీ సో మొత్తానికి ఇక్కడ ఒక ఫిగర్ అయితే ఉన్నది మీ ఇద్దరికి సంబంధించిన, ఎవరు రేవంత్కు దాంతోపాటు బట్టికి మధ్య. ఈడ బట్టికి సొంత తమ్ముడు మల్లు రవి సపోర్ట్ చేయాలి, అప్పుడు నీ వెంటే నిలిచినలు. సో ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే ఈ ఫిగర్ ఏదైతే ఉందో దీంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డికి సీఎం కావాలని ఉండే, దాంతోపాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సీఎం కావాలని ఉండే, దాంతోపాటుగా జానారెడ్డికి సీఎం కావాలని ఉండే, షబీర్ అలీకి సీఎం కావాలని ఉండే, మధు యాష్కి సీఎం కావాలని ఉండే. ఇట్లా చెప్పుకుంటూ పోతే మీ పార్టీలో దాదాపుగా డజన్కు పైగా బయటపడతారు. ఇద్దరో ముగ్గురో కాదు, వీళ్ళందరికీ సీఎం కావాలనే ఆలోచనలు ఇప్పటి వరకు ఉన్నాయి. ఇక ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డికి తెలియని ఒక బిగ్ breaking news ఏందో తెలుసా? నేను చెప్తాను వినండి రేవంత్ రెడ్డి గారు, మీకు తెలియదు కావచ్చు. తెలంగాణలో మన తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి కదా. ఈ అసెంబ్లీ సెగ్మెంట్లలో పూర్తి స్థాయిలో పార్టీ మార్వడానికి సిద్ధంగా చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎందుకు అంటే నేను చెప్తా, ఉదాహరణ కూడా చెప్తా. మీ పార్టీకి సంబంధించిన ఖమ్మం జిల్లాకు సంబంధించిన పొంగులేటి ఉన్నాడు. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు కదా, ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే కాగానే మినిస్టర్ ఇచ్చినాం. సో ఆ జిల్లాలో ఏంది చిచ్చు రాజేష్ను. ఆ పక్క నుండి వస్తే వరంగల్ జిల్లా ఉంటుంది. వరంగల్ జిల్లాలో సీతక్కకు కొండ సురేఖకు ఇచ్చును. మరి ఎన్నో సంవత్సరాలు పార్టీ పట్టుకొని ఉంటున్న దొంతి మాధవరెడ్డికి హ్యాండ్ ఇచ్చును. ఆయన అసంతృప్తితోనే ఉన్నాడు. ఇక దాంతో పాటుగా ఈ పక్కనే నల్గొండ జిల్లాకు వస్తే నల్గొండ జిల్లాకు వస్తే జానారెడ్డికి సంబంధించి ఇప్పటి వరకు ఎమ్మెల్సీఓ లేకపోతే ఇతరత్ర ఇవ్వలేకపోయాను, అక్కడ వ్యతిరేకత ఉంది. ఇట్లా చూసుకుంటూ పోతే తెలంగాణలో ఇప్పటి వరకు పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఎప్పుడు నిన్ను ఏంది అంటే నీ మీద అక్కస్సు వెళ్ళగక్కడం కాదు, నీ మీద చాలా భయంకరమైన కోపంతోనే ఉన్నారు రేవంత్ రెడ్డి. అంటే వాస్తవాలు తెలియదు కాబట్టి ఈ భయానికి కారణం ఏంటి అంటే దానికి ఒక రీజన్ ఇగో ఇక్కడ ఉన్నది. ఎందుకంటే జిల్లాకు సంబంధించి మేము మొదటి నుండి పార్టీని పట్టుకొని తిరిగినాం, పార్టీకి సంబంధించి మేము ఎంత చేస్తున్నాం అనేది మొదటి అంశం. ఇప్పుడు సీతక్క తెలుగుదేశం పార్టీ నుండి వచ్చింది, కొండా సురేఖ గతంలో ఏ పార్టీ ఉండే ఇప్పుడు ఏ పార్టీకి వచ్చిందో మీ అందరికి కూడా తెలుసు. కానీ అక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నారు కదా, మరి ఆయన ఏ పార్టీ నుండి లేరు, కేవలం బీఆర్ఎస్ పార్టీకో ఆ కాంగ్రెస్ పార్టీ పట్టుకునే ఏడ్చింది కదా. సో అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక దాంతోపాటు స్థానిక సంస్థల ఎన్నికలలో గెలిచినప్పుడే నిజమైన విజయం అంటూ కూడా చెప్పిన పరిస్థితి.
స్థానిక సంస్థలు ఏవైతే ఉన్నాయో గ్రౌండ్ లెవెల్లో ఉంటాయి, అవి పట్టణాలు కాదు, గ్రౌండ్ లెవెల్లో ఉంటాయి. ప్రజల యొక్క నిజమైన ఆ అక్కడ నుంచి వస్తాయి. మరి స్థానిక సంస్థలల్లో ఆడ వ్యక్తులను చూసి ఓటేస్తారు. రేవంత్ రెడ్డినో కాంగ్రెస్ పార్టీనో ఇప్పుడు మా ఊళ్ళలో గ్రామాలలో సర్పంచ్ని చూసి ఓటేస్తారు, కానీ పార్టీలను చూసేసి చాలా తక్కువ, తక్కువలో తక్కువ ఉంటుంది. మీరు విలేజ్లలో ఎవరికైనా నిలబడ్డ వ్యక్తిని చూస్తారు ఫస్ట్, ఆడ వ్యక్తిత్వాన్ని ఆయన ఏం చేయగలుగుతాడు, ఏం చేస్తాడు అనేది ఆలోచిస్తారు తప్ప అంతకు మించి ఏముండదు. ఇంకా వచ్చే నెల రెండున మరో ఆరు వేల ఉద్యోగాల భర్తీ, త్వరలోనే మెగా డిఎస్సి. ఇంకొక విషయం ఏంటంటే ఈ మెగా డిఎస్సి వీళ్ళు ఎప్పుడు వేస్తానన్నారంటే డిసెంబర్లో వేస్తానన్నారు. ఆ డిసెంబర్ పోయి ఇప్పుడు ఏంది, డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి కూడా పోతున్నది ఆల్మోస్ట్. ఇవాళ నేను లాస్ట్ అయిపోయింది, ఫిబ్రవరి కూడా పోతున్నది. ఇక రేపటి నుండి ముచ్చటగా నువ్వు పరిపాలన వచ్చి మూడో నెల అవుతుంది. కార్యకర్తల త్యాగంతోనే సర్కారు ఏర్పడింది. కార్యకర్తలు నీకు పనిచేసిన నాలాంటోడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడడంలో నా వాటున్నది, నేను చెప్తున్నా కదా, నా వాటున్నది. అది రేవంత్ రెడ్డికి తెలుసు, మీ మంత్రులకు తెలుసు, అందరికీ తెలుసు. సో మా అందరి కష్టార్జితంతో పోయిన వాడ కూర్చున్నాం, ఇది నిజం, అవునన్నా కాదన్నా నిజం. సో ఎవరి వాట ఖచ్చితంగా కార్యకర్తలదే ఉంటుంది, ఏ పార్టీదైనా. బీఆర్ఎస్ ఓటమికి కూడా కార్యకర్తలే బాధ్యులు. ఇప్పుడు కో ఎమ్మెల్యే మీద కోపం ఉన్నంత మాత్రాన కార్యకర్తలు పట్టించుకోదని ఆ పార్టీకి మీరు ఓటేయలే కదా, ఓటు వేయకపోవడం కదా ఈరోజు ఓటమికి కారణమైంది. మరి కార్యకర్తలు అనే వ్యక్తులు ఎవ ఎలాంటి వాళ్ళో తెలుసా? కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ అయినా, రంధ్రైనా, ఏదైనా ధర్నా చేస్తారు, జెండా మోస్తారు, కేసుల పాలవుతారు, లాఠీ దెబ్బలు తింటారు, ఉన్నదో లేందో ఇంట్లో ఆ గిన్నెలు లొల్లి పెడతా ఉంటే కూడా రోడ్డు మీద జై అనే నినాదాలు ఇచ్చి we want justice అనే నినాదాలు ఇచ్చే గొప్ప వ్యక్తులు కార్యకర్తలు. అలాంటి కార్యకర్తలు ఎప్పుడైనా పార్టీలకు పూర్తి స్థాయిలో కూడా ఒక పునాది రాయి. మీకు ఎంత ఏది జరిగినా ఓర్చుకుంటూ ఉండే కార్యకర్తలు ఓటేస్తే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇంకోలా ఉండేది. కార్యకర్తలు ఎప్పుడు ఏ పార్టీకి ఉన్నా, అది బీజేపీ, కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, కమ్యూనిస్టులా, ఇంకే పార్టీ ఇంకే పార్టీ, పునాదులు మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మీరు మీకు పదవులు రాకపోవచ్చు, కానీ ఆ పార్టీలో హీరోలు మీరే, గుర్తుపెట్టుకోరు. అది గుజరాత్ మోడల్ అంటే ప్రభుత్వాలను పగడ ఏంది పడగొట్టడమా? చేవెళ్ల సభలో బీఆర్ఎస్ బీజేపీపై సీఎం ఫైర్. ఇక గుజరాత్ మోడల్ కాదు, ఇంకా మిగిలింది హిమాచల్ ప్రదేశ్ ఆల్రెడీ రేపో ఎల్లుండో ఖతం అవుతుంది, కర్ణాటక మిగిలింది, తెలంగాణ మిగిలింది. తెలంగాణ మీద ఎందుకు ఇంత భయం అంటే అసలు రేవంత్ భయం అంతా ఇగో ఇక్కడనే ఉన్నది. మీకు అర్థమవుతుందా? సెంట్రల్లో ఏ పార్టీ ఉన్నదన్నా ఓ అన్నలు, గుజరాత్ మోడల్ అని కాదు, ఇక్కడ గుర్తుపెట్టుకోర్రి, సెంట్రల్లో ఉన్నది బీజేపీ, గుర్తుపెట్టుకోరి. భవిష్యత్తులో ఇక్కడ రాబోయేది కూడా భారతీయ జనతా పార్టీ. సో ఇక్కడ తెలంగాణలో ఏ పార్టీ ఉన్నది అంటే కాంగ్రెస్ పార్టీ ఉన్నది. సో ఈ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు వెన్నుపోటు పొడవదు, గుర్తుపెట్టుకోరి. కాంగ్రెస్ పార్టీకి పోటు పొడిచేది బీజేపీ.
అది జాతీయ బీజేపీ, రాష్ట్ర బీజేపీ అంటలేను నేను. జాతీయ స్థాయిలో ఉన్న జా కేంద్ర బీజేపీ, జాతీయ బీజేపీ, జాతీయ పార్టీ ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ, బీజేపీ మాత్రమే ఖతం చేస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ కాదు, గత ఎన్నికలలో మధ్యప్రదేశ్ కానీ రకరకాలుగా నేను చెప్తున్నా, ఒక్కొక్క చోట రెండు చోట్ల కాదు, మధ్యప్రదేశ్ కానీ ఇతరత్ర ఎన్నికలు జరిగిన చాలా రాష్ట్రాలలో కూడా ఏ ప్రభుత్వాలను కూడా నిండు అని ఏంది మూడు వందల అరవై ఐదు రోజులు ఉంచలే బీజేపీ. ఇక్కడ చాలామంది ఏంది అంటే కావాలని బీఆర్ఎస్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తారు, కానీ బీఆర్ఎస్ పార్టీ అనేది ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయలే వాళ్ళల్లో. ఎందుకంటే మీది సముద్రం కాబట్టి ఎప్పుడు ఎవరు మాట్లాడతారో మీలల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అని ఒక అభద్రతా భావం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆరోపణలు చేయొచ్చు. కానీ బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీని పడగొట్టదు, దానికి అసలు అలాంటి ఆలోచన కూడా లేదు. వీళ్ళు ఏమైనా హిప్నాటిజం చేస్తే తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అబ్బా రాండి దండం పెడతా బాంచని మీరు వచ్చి దా దా ఉరికిరా ఉరికిరా మా పార్టీని పడగొట్టని మీరు బతిలాడుకుంటే తప్ప బీఆర్ఎస్ వాళ్ళు రారు. కానీ మీరు బతిలాడకపోయినా, మీరు వాళ్ళ వైపు చూడకపోయినా ఆల్రెడీ అస్త్రశస్త్రాలు సిద్ధం చేసింది బీజేపీ. మరి రేవంత్ అన్నకు అర్థం కాని విషయం ఏంటంటే, రేవంత్ అన్న నువ్వు గుర్తుపెట్టుకో, నీ నీకు అర్థం కాలే కావచ్చు, నీ వెంట భట్టి విక్రమార్కన్ దోలిల్లు ఢిల్లీకి. ఎందుకో తెలుసా? నీ మీద నమ్మకమో పార్టీ మీద నమ్మకం కాదు, ఇక్కడ ఉన్నది ఏకే ఫార్టీ సెవెన్ బీజేపీ. అది ఎప్పుడైనా బుల్లెట్లు దించితే అందరూ పోతారు, ప్రభుత్వం మారుతుంది. ఇక్కడ చాలా మంది ఏంటంటే రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉండే కదా, కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కవితనో లేకపోతే ఇంకెవరో కలిసి ఇక్కడ ప్రభుత్వాన్ని కూలగొడతారు అంటున్నారు. ఇది వందకు వెయ్యి శాతం అబద్ధం అండి. జాతీయ స్థాయిలో ఇప్పుడు మన పక్క నుండే ఒడిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, నేను చెప్తున్నా మధ్యప్రదేశ్ కానీ, ఢిల్లీ కానీ, ఇతరత్ర అన్ని రాష్ట్రాలలో పోనీ ఢిల్లీకి మీదనైతే ఏకే ఫార్టీ సెవెన్లు ఎన్ని గన్నులు పెట్టినా కూడా తట్టుకోగలుగుతుంది, ఆడ శక్తి ఉన్నది. ఇప్పుడు మీరు కూడా తట్టుకోగలగాలి తప్ప మమ్మల్ని బీఆర్ఎస్ ప్రభుత్వం కూలగొడుతుందట ఈ భజన మానేయండి. మీకై మీరే బీఆర్ఎస్లోనే హిప్నాటిజం చేస్తారు ఆటోమేటిక్గా. అవును వాళ్ళే ఊకే అంటారు పడగొడితే ఏంది అనే ఆలోచన వచ్చింది అనుకో, అవుట్ అవుతుంది. మళ్ళీ మీకు తట్టుకునే అంత అది లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీకు ప్రధానమైన శత్రువు, మీకు ప్రధానమైన బీజం బీజేపీ. బీజేపీ తలుసుకుంటే తుమ్మినా తగ్గిన పార్టీ పోతుంది, గుర్తుపెట్టుకో. ఇక్కడ బీఆర్ఎస్ మీకు ఏంది అంటే ఒక స్నేహితుడు, ఆయన నీ నీ మంచి కోరే స్నేహితుడు బీఆర్ఎస్ పార్టీ అనేది. మీకు ప్రధానంగా ఉన్నది ఇగో ఏకే ఫార్టీ సెవెన్ ఎక్కడంటే బీజేపీ నుండి. జర జాగ్రత్త, ఇక్కడ నుంచి జాగ్రత్త. మీరు గివిలా బీ బీఆర్ఎస్ నుంచి ఏంది అంటే ఆ పార్టీ పడగొడుతుందనే ఆలోచనలు మీరు ఫస్ట్ బయటికి రారు. ఇక్కడ మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ముగ్గురు మంత్రులు, పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఏ భారతీయ జనతా పార్టీ నేతలతో మాట్లాడిండో తెలుసుకో రేవంత్ రెడ్డి. చాలా క్లారిటీ నీకు హింట్ కూడా ఇస్తున్నా. నేనేమంటున్నానంటే ముగ్గురు మంత్రులు, పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలతోని వాళ్ళ అనుచరులు లేదా వాళ్ళే డైరెక్ట్గా మాట్లాడేలా లేదా అనేది ఒకటి క్లారిటీ తెచ్చుకో అంతే. నేను చెప్తున్నా కావాలని బీఆర్ఎస్ను ఇక బీఆర్ఎస్ మీద బట్టగాల్సి మీద వేద్దాం, బీఆర్ఎస్ను ఏదో ఒకటి అందాం, బీఆర్ఎస్ వాళ్ళని రెచ్చగొడదాం, బీఆర్ఎస్ పార్టీకి ఏదో ఒకటి చేద్దాం అంటే చేయట్లేదు.